Palamuru అంటేనే వలసల జిల్లా. రాష్ట్రంలోని ఇతర జిల్లాలకే కాదు, దేశంలోని చాలా ప్రాంతాలకు ఇక్కడ నుంచి కూలీలు వలస వెళ్లేవారు. ఎక్కడ చూసినా Palamuru కూలీలే కనిపించేవారు. అలాంటిది ప్రస్తుతం పాలమూరుకే వలసలు వస్తున్నారు. మొన్నటిదాకా పని లేక పూట గడవక వలస వెళ్లిన ఇక్కడి ప్రజలే రైతులుగా స్థిరపడి వలసొచ్చిన ప్రజలకు పనిని కల్పిస్తున్నారు. మహారాష్ట్ర, కర్ణాటక నుంచి వచ్చిన కూలీలు వ్యవసాయ పనులు చేసుకుంటున్నారు.
Palamuru జిల్లా వాసులు కలలుగంటున్న రోజులొచ్చాయి. అన్నమో రామచంద్ర అంటూ పొట్ట చేత పట్టుకుని వలసలు పోయే రోజులు పోయే. ఇతర రాష్ట్రాలకు చెందిన కూలీలే ఉపాధి కోసం ఉమ్మడి Mahbubnagar జిల్లాకు వలస వస్తున్నారు. చిన్న చింతకుంట, ఆత్మకూర్, అమరచింత తదితర మండలాల్లో రైతులు రికార్డు స్థాయిలో చెరకు పంటను సాగు చేశారు. స్థానికంగా కూలీల సమస్య ఉండడంతో రైతులు మహారాష్ట్ర, కర్ణాటక నుంచి కూలీలను తెచ్చుకుంటున్నారు. పని లేక బతకడానికి కష్టంగా ఉండడంతో ఇక్కడికి కూలీ పనికి వచ్చామంటున్నారు మహారాష్ట్ర, కర్ణాటకల నుంచి వలస వచ్చిన పలువురు కూలీలు. కూలీ పనులు లేక పూట గడవని పరిస్థితిని ఎదుర్కొన్నామని, ఇక్కడ చెరకు నరుకుతూ లారీలో లోడ్డు నింపుతూ పొట్ట నింపుకుంటున్నామని వారు చెబుతున్నారు.
पूरा टोटल फैमिली के साथ खाना गिना खुद हम ही खुद हमारा फैमिली बनाता है और हम इधर ही रहते हैं झोपड़ी बांध के। एक फैमिली पूरा लेके जाते हैं, पचास साठ ऐसा लेके जाता है।
రాష్ట్రం కాని రాష్ట్రంలో పిల్లా జల్లాతో కలిసి వచ్చిన కూలీలకు దళారులు పొట్ట కొడుతున్నారనే ఆరోపణలొస్తున్నాయి. చెరకు నరికేందుకు కూలీలను రప్పించే బాధ్యత తీసుకుంటామని రైతులతో ఒప్పందం చేసుకుంటున్నారు. కొంతవరకు అడ్వాన్సులు ముట్టజెప్పి మహారాష్ట్ర, కర్ణాటక కూలీలను తీసుకొస్తున్నారు. తర్వాత కూలీల వద్ద నుంచి అధిక మొత్తం వసూలు చేస్తూ కూలీలకు నామమాత్రపు కూలీ ముట్ట చెబుతూ ఇటు కూలీలకు నష్టం తెచ్చిపెడుతున్నారు.
మన తెలంగాణలో కూలోళ్ళు ప్రాబ్లం ఉన్నది. మన మహారాష్ట్రకి వెళ్ళి కూలోళ్ళు వచ్చి చేసిపోతున్నారు. మన ఖర్చు కూడా ఎక్కువైపోతుంది. మన తెలంగాణ తెలంగాణలో మన కూలోళ్ళు ఉంటే ఖర్చు తగ్గుతుంది. ఈ మహారాష్ట్రకి వెళ్ళి రావాలంటే వాళ్ళకు ఎకరాకు ఫ్యాక్టరీ వాళ్ళు ఇచ్చి ఇచ్చింది కాక ప్లస్ మళ్ళీ మేము ఎకరాకు మూడు వేలు నాలుగు వేలు మళ్ళీ మాట్లాడుకొని ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది.
గత పరిస్థితులతో బేరీజు వేసుకుంటే Palamuru జిల్లాలో ప్రభుత్వం చేపట్టిన పెండింగ్ ప్రాజెక్టుల పూర్తి సత్ఫలితాలనిస్తున్నట్టు స్పష్టమవుతోంది.
ఇక ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూ